Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈరోజు కూడా కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసేసుకుందాం చక్కగా. తర్వాత వంటలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ మాగాయి పప్పు వడియాలు అయితే వేయించేసాను. ఊరి మిరపకాయలు కూడా వేయించాను అనమాట. మాగాయి పప్పులోకి ఈ రెండు చాలా బాగుంటాయి. వాతావరణం కొద్దిగా మారింది కదా, పచ్చి పులుసు. ఈ విధంగా మాకు వంట అయితే కంప్లీట్ అయిపోయింది. గంజి వార్చాను ఈరోజు. తర్వాత రాగి జావ కూడా కాసాను. వారంలో 2 రోజులు రాగి జావ ఉంటుందన్నమాట మా ఇంట్లో. రైసు మళ్ళీ ఇంకొకటి మర్చిపోయానండి, కొత్త పచ్చళ్ళు వచ్చాయి కదా అని పాత పచ్చళ్ళని పాడేసుకోలేం కదండి. లాస్ట్ ఇయర్ పచ్చళ్ళు అనమాట ఇవన్నీ కూడా. మాగాయి తొక్కుడు పచ్చడి, ఇంకా చింతకాయ తొక్కు ఉంది, ఆ తొక్కు, వాటన్నిటిని పండు మిరపకాయల కారము, వీటన్నిటిని కూడా చక్కగా రిపేర్ చేసేసి ఒక బాటిల్స్లో అయితే పెట్టి ఉంచేసాను అనమాట. వాటన్నిటిని యూజ్ చేసేద్దాం ఈ వానాకాలం వెళ్ళేలోపు అని చెప్పేసి, పడేసుకోలేం కదండి అందుకని చెప్పి. తర్వాత అప్పుడప్పుడు మధ్యలో కొత్త పచ్చళ్ళు, కొత్త ఆవకాయ, కొత్త మాగాయి తీయడం అనేది జరుగుతూ ఉంటుంది మా ఇంట్లో. మీరైతే ఏం చేస్తారు? పాత పచ్చళ్ళు అయితే పడేస్తారా, ఎవరికన్నా ఇస్తారా? నేనైతే కొన్ని సార్లు ఇస్తూ ఉంటాను. మనం ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాము, భోజనానికి వచ్చేసారు వీళ్ళందరూ. చక్కగా భోజనం అయితే పెట్టేశాను వీళ్ళకి. తర్వాత మధ్యాహ్నం నుంచి గంజిపిండి కలిపేసి గంజి అయితే ఉడకబెట్టాను అనమాట. రెడీమేడ్గా చల్లటి నీటిలో కూడా గంజి వచ్చేస్తుందంట కదండి. చల్లటి నీళ్ళలో కలిపేసుకుంటే గంజి ఇలా అయిపోతుందంట. నేనైతే ట్రై చేయలేదు. నిన్న పచారీ షాప్కి వెళ్తే అతను చెప్పాడు. చీరలు ఒకసారి తడిపేసేసుకొని గంజిలో అయితే ముంచేసుకుందాం చక్కగా. కొన్ని కొన్ని చీరలు గంజి పెడితేనే స్టిఫ్గా ఉంటాయి కదండి, అందుకని. మళ్ళీ కాలేజీలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, బాగుంటుంది చక్కగా స్టిఫ్గా ఉన్న చీరలు కట్టుకెళితే అని చెప్పేసి. మాకు కింద ఆరేసుకోవడానికి కుదరదు కదా, ఇంకా పైన డాబా పైకి అయితే వెళ్ళాము. ఈరోజు ఎండ మాత్రం మస్తుగా ఉంది కాబట్టి 2 గంటలు 3 గంటల్లో అయితే ఆరిపోయాయి. వేసవికాలం అనుకోండి ఒక గంటే చాలన్నమాట చీరలు ఆరేందుకు, గంజి పెట్టిన చీరలు. కానీ కొద్దిగా ఎండ అయితే పోతుంది కదా ఇప్పుడు, వానలు అయితే పడబోతున్నాయి, మబ్బు మబ్బుగా ఉంటుంది, ఎండ వస్తుంది. కానీ ఎండ బాగానే ఉంది మాకు, వానలు అయితే పడట్లేదు ఇంకా. చీరలు అయితే ఇలా ఆరేసేసుకొని ఇంకా కిందకైతే వచ్చేసాం అనమాట. 2 అవర్స్ 3 అవర్స్కి మళ్ళీ వెళ్ళేసి ఫోల్డ్ చేసేసుకొని శుభ్రంగా అలమరలో అయితే పెట్టేసుకోవాలి. ఇదండి సాయంత్రం వెళ్ళేసి నేను చీరలు అయితే తీసుకొచ్చాను.
ఈ కాటన్ చీరలన్నింటినీ ఫోల్డ్ చేసేసి ఐరన్కి ఇచ్చేసామనుకోండి, ఒక పెద్ద పని అయితే అవుతుందనమాట. బీరువా నిండా చాలా చీరలు ఉన్నాయండి. వాటన్నిటినిగా సర్దుకోవాలి చక్కగా వన్ బై వన్ ఒకటి వేసుకొని ఫంక్షన్కి వెళ్ళేవని, చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళేవి, పెద్ద పెద్ద ఫంక్షన్లకు వెళ్ళేవి, అలా వేరు చేసి పెట్టుకుంటూ ఉంటాను నేను చీరలన్నింటినీ కూడా. రోజు కాలేజీకి కట్టుకెళ్ళేవి, ఇంట్లో కట్టుకునేవి, ఇలా బయటికి బజారుకి కట్టుకెళ్ళేవి, అలా రకరకాలుగా అలమరల్లో పెట్టయితే ఉంచుకుంటూ ఉంటాను నేను చీరలు. ఒక వ్లాగ్ అయితే షేర్ చేయాలండి మీకు. ఏంటంటే బీర్వా టూర్ అని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. మొన్న నేను హైదరాబాద్ వెళ్ళాం కదండి నా బర్త్డే అప్పుడు, అష్టలక్ష్మి దేవాలయంలో చీర అయితే కొన్నారనమాట ఈయన. ఎప్పటి నుంచో అనుకుంటున్నాలేండి నేను, అమ్మవారికి కట్టిన చీరలు ఇలా వేలం పాటలు అయితే వేస్తూ ఉంటారంట, కొనడానికి కూడా బయట పెట్టి ఉంచేస్తారు. కాబట్టి మా మ్యారేజ్ డే వస్తుంది కదా, అప్పుడు కట్టుకోవచ్చు అని చెప్పేసి ఈ చీర అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి ఎంతో అయింది, 900 మరి ఈయన కట్టారు. ఇదేమో మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట శారీని బర్త్డేకి అని చెప్పేసి. చాలా బాగుంది కదా ఇది కూడా. బ్లౌజ్ అయితే కుట్టించేసుకోవాలి. మా పిన్నత్తగారు పెట్టిన చీర. ఇలా ఇన్ని రకాలుగా కొత్త చీరలు ఉన్నాయి, ఇవన్నీ బీరువాలో సర్దేసుకోవాలి. తర్వాత మళ్ళీ నందు అని, మా వదిన గారని ఇలాగ నా బర్త్డేకి చక్కగా చైను, డ్రెస్ మెటీరియల్ ఇవన్నీ అయితే తీసుకున్నారనమాట. చాలా వచ్చేసేయండి. అవన్నీ మీకైతే షేర్ చేయలేదు, బీరువాలో పెట్టే ముందు గుర్తొచ్చి ఇప్పుడైతే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ మామిడి పళ్ళు, ఇంకా మామిడి పళ్ళు అయితే అయిపోతున్నాయి. చెరుకు రసాలు అయితే వచ్చాయి, మా సార్ వాళ్ళ ఫ్రెండ్ పంపించారనమాట. ఇలాగా పండేందుకు చిన్న చిన్న ప్యాకెట్స్ మందుల్లో వస్తున్నాయండి. అవి వాటి మధ్యలో పెట్టేస్తే కాయలు అయితే ఒక 2 రోజుల్లో 3 రోజుల్లో పండిపోతున్నాయి. చాలా బాగున్నాయి టేస్ట్ చెరుకు రసాలు. ఇంకా ఈ కాయలు తినేస్తే ఈసారికి వేసవి సీజన్లో మామిడికాయలు తినడం అనేది అయిపోతుందన్నమాట. పెద్ద పెద్ద కాయలు, ఒక కాయని ఇద్దరు తినచ్చు, అంత పెద్దగా ఉన్నాయి. చాలా టేస్ట్ ఉన్నాయండి. చెరుకు రసం అంటేనే అంతే కదా. ఇదిగోండి కొన్ని పండిన కాయలు ఉన్నాయి, అవి ఒకసారి కడిగేసి దేవుడికి లాస్ట్ సారి కదా అని దేవుడికి ఒకసారి నైవేద్యం పెట్టేసుకొని చక్కగా అమ్మవారికి దేవుడి ఎదురుగుండా పెట్టేసాం అనుకోండి, తర్వాత మనం తినేయచ్చు. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.